Studio four news స్వాగతం. తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలే బలమని బాపట్ల శాసనసభ్యులు వేగేశ్న నరేంద్ర వర్మ అన్నారు. బాపట్ల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బాపట్ల పార్లమెంటు జిల్లా మహానాడు కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సభకు టీడీపీ జిల్లా అధ్యక్షులు బావుడా చైర్మన్ సలగల రాజశేఖర్ బాబు అధ్యక్షత వహించారు. పార్టీ నాయకులు పార్టీలు మారుతూ ఉంటారని, కార్యకర్తలు మాత్రం పార్టీని అంటిపెట్టుకుని పార్టీ అభివృద్ధికి కృషి చేస్తుంటారని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. నాయకులు ఎక్కడ కూడా ఆస్తులు పోగొట్టుకున్న దాఖలాలు లేవని, కార్యకర్తలు మాత్రం పార్టీ కోసం ఉన్న యావదాస్తి అమ్ముకున్న సంఘటనలు కూడా చోటు చేసుకున్నాయని అన్నారు. పార్టీ కోసం కష్టపడి పనిచేసిన కార్యకర్తలను పార్టీ ఎప్పటికీ మర్చిపోదని, వారికి సముచిత స్థానం కల్పిస్తుందన్నారు. పార్టీ వివిధ విధి విధానాలు నచ్చి ఎంతో మంది పార్టీలో చేరుతున్నారన్నారు. మన దేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నెంబర్ వన్ గా తయారు చేయడం కోసం నిరంతరం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నారన్నారు. రోజుకు పద్దెనిమిది గంటల పాటు శ్రమించే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది చంద్రబాబు నాయుడు మాత్రమే అని గుర్తు చేశారు. మంత్రులు కూడా అదే విధంగా కష్టపడి కష్టపడ్డరేమో అని అన్నారు. కడపలో జరిగే మహానాడుకు కార్యకర్తలు అధిక సంఖ్యలో తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బాపట్ల జిల్లా ఇన్ఛార్జి మంత్రి, రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి, రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి వర్యులు గొట్టిపాటి రవికుమార్, బాపట్ల పార్లమెంటు తెన్నేటి కృష్ణప్రసాద్, వేమూరు నియోజకవర్గం శాసనసభ్యులు నక్కా ఆనందబాబు, చీరాల నియోజకవర్గం శాసనసభ్యులు మాల కొండయ్య, పర్చూరు శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావు, సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్, రాష్ట్ర నాయకులు తాతా జయప్రకాష్ నారాయణ, బాపట్ల పార్లమెంటు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు గారు, అలాగే మన పార్టీ జిల్లా president Salagala Rajasekhar Babu, senior leader J P గారు, గరటి గారు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ఈ సమావేశంకి వచ్చారు. గరటి గారు, అందరికీ కూడా పేరు పేరున, అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున ఎంతోమంది ఉన్నారు, అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. అలాగే హానరబుల్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి తరఫున మీ అందరికీ స్వాగతం. అలాగే మనందరం ఈ మహానాడు చేస్తూ
టిఎన్ఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు సెక్రటరీ ఆహ్వానిస్తా ఉన్నాం.
జిల్లా అధ్యక్షులు రాజశేఖర్ బాబు గారికి, గౌరవ మంత్రివర్యులు బాపట్ల పార్లమెంట్ ఇన్ఛార్జ్ శ్రీ కొలుసు పార్థసారథి గారికి, మనందరి ఆప్తుడు సీనియర్ ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నటువంటి విద్యుత్, అలాగే ఇంకొక సీనియర్ ఎమ్మెల్యే శ్రీ పర్చూరి పర్చూరు, అలాగే మరొక సీనియర్ ఎమ్మెల్యే పాలిట్ బ్యూరో సభ్యులు శ్రీ నక్కా ఆనందబాబు గారికి, అలాగే మా ఏడుగురికి బాస్
చేస్తున్నాం అనేది మీ అందరికీ తెలిసిందే. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎనభై రెండులో బిగిన్ చేసి ఎనభై మూడు తొమ్మిది నెలల్లో నందమూరి తారక రామారావు గారు ఆయన మదిలో నుంచి జాతిని, మన తెలుగు గడ్డని భారతదేశంలోనే నెంబర్ వన్ స్థానానికి తీసుకెళ్ళ వెళ్ళటం కోసం ఈ మహానాడు. ఈ మహానాడు ఉద్దేశం తెలుగుదేశం పార్టీ విధి విధానాలు, నారా చంద్రబాబు నాయుడు గారు విజనరీ కష్టపడే తత్వాన్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల. మన మంత్రివర్యులు ఈరోజు ఎంతో కష్టపడుతున్నారు వాళ్ళ శాఖల ద్వారా. ప్రతి జిల్లాని డెవలప్ చేస్తారని వాళ్ళు ఎంతో కష్టపడే విధానాన్ని చూస్తుంటే వీళ్ళందరి కింద పనిచేయటం నాకు ముచ్చటేస్తూ ఉందండి. ఈరోజు డిఆర్సి మీటింగ్లో మన సమగ్రంగా మన జిల్లాని ఎలా డెవలప్ చేయాలని పార్థసారథి గారు ఉద్యోగస్తులకి తెలియజేసే విధానం, అలాగే గొట్టిపాటి రవి గారు కానీ, రెవెన్యూ శాఖ మంత్రులు సత్యప్రసాద్ గారు కానీ మమ్మల్ని అందరినీ అట్లా కాదు ఇట్లాగా ఇది చేయండి అది చేయండి అని ఎప్పటికప్పుడు గైడెన్స్లో నడిపించే విధానం చూస్తూ ఉంటే మనకి ఇటువంటి నాయకులు ఉన్నందుకు మనందరం గర్వపడాల. చంద్రబాబు నాయుడు గారు సాధ్య సారథ్యంలో మీ అందరూ ఓట్లేసి గెలిపించిన ఎమ్మెల్యేలకి మంత్రి మంత్రివర్యులు ఈ ఐదు సంవత్సరం పనిచేసే అవకాశం దక్కినందుకు మనస్ఫూర్తిగా పేరు పేరిన కార్యకర్తకి తల వంచి నిండుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను పెద్దల గురించి ఇవన్నీ చెప్పుకుంటూ వెళ్తే నేను ఇంకా ఓ గంట మాట్లాడగలుగుతా, కానీ అలా వాళ్ళందరూ దూర ప్రయాణాలు ఉన్నాయి, అందుకని నేను ఇంతటితో ముగించదలుచుకున్నా. కానీ ఈ అవకాశం ఇచ్చినందుకు తెలుగుదేశం పార్టీ కేడర్ మొత్తానికి, కుటుంబ సభ్యులందరికీ, అలాగే నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలతో సహా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you. ఈ పార్టీలో ఉండటమే కాకుండా ఈ ఈ తెలుగుదేశం పార్టీకి నేను నిన్న కాక మొన్న కూడా మాట్లాడా, అంటే ఒక వెన్నుముక అంటూ మనం ముందుకు.
అటువంటి కార్యకర్తని మనం ఎప్పుడు కూడా నాయకత్వం విలువగా చూసుకోవాలా. కార్యకర్త లేనిదే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఇప్పుడున్న మంత్రివర్యులు, ఎమ్మెల్యేలతో సహా మనం నిరంతరం కూడా మాట్లాడుతూ ఉన్నాం. కార్యకర్తకి చేయూతనివ్వటం, కార్యకర్తని కాపాడుకోవటం ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీలో చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే చాలామంది నాయకులు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు ఎప్పటి నుంచో. అలాగే కొంతమంది నాయకులు మన పార్టీలో ఉంటూ పదవులు అనుభవించి వేరే పార్టీలకు వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. అలాగే మన పార్టీ సిద్ధాంతాలు నచ్చి మన పార్టీలో కొనసాగాలని మన పార్టీలోకి వచ్చిన ఎంతోమంది సీనియర్ నాయకులు ఉన్నారు. కానీ కార్యకర్త అనేవాడు మాత్రం ఎయిటీ టూ ఎయిటీ త్రీ నుంచి ఇప్పటి వరకు కూడా తెలుగుదేశం పార్టీలో నిరంతరం శ్రమిస్తానే ఉన్నారు. ఎందుకంటే కార్యకర్తనే అతను డబ్బులు పోగొట్టుకున్నాడు, పొలాలు అమ్ముకున్నారు, బంగారాలు అమ్ముకున్నారు, పోరాటాలు చేశారు, పరువులు పోగొట్టుకున్నారు. పార్టీ కోసం అహర్నిశలు కష్టపడిన వ్యక్తులు తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలు మాత్రమే అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. ఇటువంటి తెలుగుదేశం పార్టీలో మన జీవన విధానాలు మార్చే విధంగా, మన కుటుంబాలు ఎప్పుడు కూడా ముందుకు వెళ్ళే విధంగా, అటు వ్యవసాయ పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, ఎడ్యుకేషన్ పరంగా కానీ, దేశ విదేశాల్లో ముందుకు వెళ్ళే విధంగా మన తెలుగుదేశం పార్టీలో పరిపాలనలో ఎన్నో సంస్కరణలు, ఎడ్యుకేషన్ దగ్గర నుంచి యోగా వరకు, గుండు పుని పిన్నీస్ దగ్గర నుంచి ఫ్లైట్లు తయారు, రాకెట్లు తయారు చేసేంత వరకు మన భారతదేశం ఈరోజు వడివడిగా వేడివేడిగా అడుగులేస్తా ముందుకెళ్ళి ఐదో స్థానంలో ఉన్నాం మనం. ఆంధ్రప్రదేశ్ మన రాష్ట్రంలోనే నెంబర్ వన్ స్థానం తీసుకురావాలని మా హానరబుల్ సీఎం, మనందరం మెచ్చే నాయకుడు, కష్టం అంటే is equal to Nara Chandrababu Naidu అంటూ, విజనరీ లీడర్ అంటే is equal to Chandrababu Naidu అంటూ, ప్రపంచ దేశాల్లో ఒక గొప్ప నాయకుడు, టాప్ టెన్ నాయకులు పేర్లు రాస్తూ ఉంటే అందులో చంద్రబాబు నాయుడు పేరుంటుంది అన్నట్లు ఎప్పుడూ కూడా మనం ఈరోజు ముందుకు వెళ్తా ఉన్నాం. ఈరోజు కూడా పద్దెనిమిది గంటలు కష్టపడే వ్యక్తిగా, నిరంతరం శ్రమించే వ్యక్తిగా మనమైతే అంత కష్టపడతామో లేదో చాలా మందికి అర్థం, అసలు అంతమంది కష్టపడేవాళ్ళు లేరు. మన మంత్రివర్గంలో ఉన్న మంత్రులు కూడా చంద్రబాబు నాయుడు గారు లాగా కష్టపడుతున్నారని నేనైతే అనుకోవట్లేదు, అందులో ఏం అనుమానం లేదు. ఎందుకంటే boss is boss, always boss is right. కార్యకర్తలు నమ్మిన సిద్ధాంతాన్ని నిలబెట్టే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి అప్పట్లో నందమూరి తారక రామారావు గారు అయితే ఇప్పుడున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని తెలియజేస్తాను. మన బాస్ గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి, పార్టీ గురించి కూడా ఎక్కడా కూడా ఎప్పుడూ కూడా గొప్పగా మాట్లాడాలి తప్పించి వన్ ప్లస్ వన్లో కూడా తప్పుగా కానీ ఆయన అలా ఈయన ఇలా అని మాట్లాడటం అనే స్థితికి మన పార్టీలో కార్యకర్త ఇంతవరకు దిగజారలా. ఎవరన్నా దిగజారే పరిస్థితికి మీ దగ్గర వస్తే మీరు ఖండించేయాల్సిన అవసరం ఉంది, ఖండించాల్సిందే. తెలుగుదేశం పార్టీ ఈ మహానాడు పెట్టడం, ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పార్లమెంటరీ స్థాయిలో మినీ మహానాడు అంటూ చేయటం, జయంతి గారిని జయంతి సందర్భంగా ఇరవై ఎనిమిదో తారీఖు బేస్ చేసుకుని ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖులో మనం కడపలో పెట్టడం. కడప అంటే చూడండి, కడప అంటే అదేదో జగన్మోహన్ రెడ్డి అడ్డా అంటూ, కడప అంటే తెలుగుదేశం పార్టీ అక్కడేమీ లేదన్నట్టుగా అందరూ నవ్వేవాళ్ళు. అటువంటిది మనం కడపలో చిటికేసి కొట్టాం, కొట్టామా లేదా? అదే గడ్డ మీద ఈరోజు మహానాడు పెడతాం ఫస్ట్ టైం. అంటే కష్టపడాలా, ధైర్యంగా ఉండాలా, ఏ పని చేసినా సరే స్పష్టత ఉండాలా, ఏది ఎవరికి ఎప్పుడు ఎక్కడ తగ్గేదే లేదంటూ పనిచేయాలా. కానీ నేను మీకు ఒకటే తెలియజేస్తున్నా, రాబోయే రోజుల్లో ఎంపీటీసీ ఎలక్షన్లు, జడ్పీటీసీ ఎలక్షన్లు, మున్సిపల్ ఎలక్షన్స్, ప్రెసిడెంట్ ఎలక్షన్స్ మన ముంగిట్లోకి వచ్చి పడుతున్నాయి. మనం గెలుస్తామనేది కాదు ఇక్కడ ముఖ్యం. రాబోయే అసెంబ్లీ, రేపు జరిగే లోకల్ ఎలక్షన్స్ మనకి చంద్రబాబు నాయుడు గారు తొమ్మిది సంవత్సరాల ఒక్క నెల ముఖ్యమంత్రిగా ఉండాల్సిందే ఇక్కడి నుంచి. దానికోసం ఇక్కడి నుంచే మనం ప్రయత్నం చేయాలా. ఎందుకు? మీకోసం, నా కోసం కాదు, మన పిల్లల కోసం. మనం ఇరవై బస్తాల నుంచి ముప్పై బస్తాలు, ముప్పై బస్తాల నుంచి నలభై బస్తాలు, రాబోయే రోజుల్లో అరవై బస్తాలు, డెబ్బై బస్తాలు పండించే విధానం కోసం, పది మంది ఉద్యోగాలు చదువుకున్న వ్యక్తులకి ఉద్యోగాలు రావటం కోసం, వ్యాపారాలు అభివృద్ధి చెందాలి, వ్యాపారాల దగ్గర నుంచి మళ్ళీ ట్యాక్సులు రావాలి, ట్యాక్సులు వస్తే పేదలకి సంక్షేమ ఫలాలు అందించటం కోసం, ఇటువంటి.